చార్మినార్ దగ్గర వేన్లు, అరే భలే వేసిండ్లు. అసలు యాక్చువల్లీ వీళ్ళు ఇటువంటి వేయరు, వీళ్ళే అన్నీ వెరైటీగా ఉంటాయి కదా. కానీ వీళ్ళను మంచిగా మన లంగాలు వేపిస్తాన్లు, లెహంగా అంటారా దీన్ని, లాంగ్ గౌన్ అంటారా, లాంగ్ గౌన్ లేపిస్తాన్లు. చార్మినార్ వద్ద షాపింగ్ చేస్తున్న మిస్ వరల్డ్ సుందరీలు. ఇప్పటి వరకు ఇంత నీట్గా ఇప్పుడు మొత్తం చార్మినార్ అంతా నీట్గా చేసి పెడతారు. ఓ కుక్క కుక్కలను యాభై కుక్కలను బట్టి దాచిపెట్టిండు. కుక్కలను చూస్తే రోడ్ల మీద కుక్కలు జరుగుతున్నాయి, చీ డాగ్స్ అనుకుంటూ వెళ్ళిపోతారు కదా. అమ్మాయిల కథలు తెలుసు కదా, భూమి మీద లేనట్టు చేస్తారు వాళ్ళు, ఆకాశం నుండే ఉడిపోయినట్టు చేస్తారు సామాన్యులే. సామాన్యమైన లేడీస్ అట్లా చేస్తే ఇక మరి ప్రపంచ అందగత్తెలు ఎట్లా చేయాలి? ఇంకా వాళ్ళు ఓ తిప్పుడు, అటు మూతి తిప్పుడు, ఇటు మూతి తిప్పుడు, ఎన్ని రకాలు చేస్తారు. కాబట్టి వీళ్ళు అచ్చారు కుక్కలన్నిటినీ మూట కట్టి పార్సల్ చేసిండే. ఇక్కడ చూసి అరే హైదరాబాద్ ఇంత అందంగా ఉన్నదా అంటారు. అసలు హైదరాబాద్ చూపియాలి వీళ్ళకి, పాత బస్తీని తీసుకుపోయి ఊరిని అమ్మ ఇది ఎక్కడ హైదరాబాద్ రా అనుకుంటారు. చౌముల్లా ప్యాలెస్లో విందు మిస్ వరల్డ్ సుందరీమణులతో సీఎం. అనుభవించు రాజా సాంగ్ వేసుకోవాలి ఇప్పుడు. అనుభవించు రాజా పుట్టింది పెరిగింది ఇందుకే. ఓ నాగార్జున ఉన్నాడా ఇక్కడ? ముసలోడే కానీ కుసుమగుడాలు కావాలంటాడు, ముసలోడే కానీ కుసుమగుడాలు కావాలంటాడు. ఏ మరి ఎవరన్నా ఒక్కరిని సెట్ చేసుకోరా అది ఇలా కొత్త సినిమా కోసం, కొత్త సినిమా కోసం ఎవరినొక్కరిని సెట్ చేసుకో. అట్నే అఖిల్కి ఒక ఆమెను, నాగ చైతన్యకు ఒక ఆమెను కూడా ఒక కొత్త హీరోయిన్ సినిమాలో సెలెక్ట్ చేసుకో. గివిలు అక్కర్రావు బాగా పొడుగున్నారు కానీ గివిళ్ళు ముగ్గురు ఏమైనా అక్కడికత్తరేమో చూడు. ఈ చౌమహల్లా ప్యాలెస్ భలే ఉంటుంది. ఇందులో లాస్ట్ నిజాం రాజు వాడిన కార్లు ఉన్నాయి, ఆ గుర్రాల శాలలు ఉన్నాయి, అలా నర్తనశాలలు ఉన్నాయి. ఏం తక్కువ అదొక ఇరవై ఎకరాలు ఉంటుంది వన్ ఇల్లే. లాస్ట్ నిజాం రాజు ఇల్లే ఇరవై ఎకరాలు ఉంటుంది. రెడ్ కార్పెట్లు, గ్రీన్ కార్పెట్లు, తినే తినేది ఒకటి సపరేట్గా, ఓన్లీ డ్యాన్స్ల కోసమే, విందు వినోదాల కోసమే ఒక ప్యాలెస్, గుర్రాలను కట్టేయడానికే ఒక ప్యాలెస్, కార్ల ఓన్లీ కార్ల షెడ్ కోసమే నాలుగు ఎకరాలు ఉన్నాయి వాళ్ళ లోపల. కార్ల షెడ్డుకే నాలుగు ఎకరాలు ఉన్నాయి లోపల. ఆ కార్లు అన్నీ ఉన్నాయి ఇప్పుడు ఆయన వాడిన కార్లన్నీ కూడా ప్రజల సందర్శనార్థం ఎట్లుండి అనేది ఉన్నది. చాలా బాగుంటుంది. ఎవరన్నా బోరి ఒకవేళ ఒక ఒక వీక్ వీక్ డేస్లో చూసుకో, వీకెండ్లో చూసుకొని శనివారం ఆదివారం పోయి చూసిరారు. సాయంత్రం ఒట్టి గ పొద్దున పోతే సాయంత్రం వరకు ఒట్టికి గడిచిపోతుంది. ఇరవై రూపాయలు ఉండే అప్పుడు, మరి ఇప్పుడు ఏమైనా యాభై వంద రూపాయలు చేయవచ్చు. కానీ పోయి చూసిరారు ఆ ఆనాటి రాచరిక పోకడలు ఎట్లుండేటి అనేది చూసిరారు. ఆ నిజాం రాజు ముందట ఎవరెవరు డ్యాన్సులు వేసిండ్రు అనేది కూడా కొందరు ఫోటోలు ఉన్నాయి అలా, వాళ్ళవి కూడా చూసి రావచ్చు. మహా అందగత్తెలు. నిజాం రాజు మామూలోడు కాదు, రసిక్ రాజనే.